ఐరన్ లేడీని మీరు ఎవరు చూసారో లేరో కానీ ఇప్పుడు చూడొచ్చు ప్రత్యక్షంగా. చాసో స్ఫూర్తి సభల్ని 25 ఏళ్ల పాటు దిగ్విజయంగా నడిపారు. ఫ్రేము పెయింట్ తయారైపోతుంది. అది తయారైపోయిన తర్వాత దాదాపు ఏ మార్పు లేకుండా అది ఎగ్జిక్యూట్ అవ్వాలి. ఎగ్జిక్యూట్ అవ్వడానికి చాలామంది సహాయం తీసుకుంటారు. ఎంతమంది సహాయం చేసినా ఆ ఫ్రేమ్ వర్క్లో మాత్రమే ఉండాలి. ఆ ఫ్రేమ్ బయటికి ఎవరైనా వెళ్తే వాళ్ళు అక్కడి నుండి ప్రక్కకి వెళ్ళిపోవాల్సిందే కానీ మళ్ళీ ఇంక్లూడ్ అవ్వడానికి ఆ సందర్భంలో మరి కాదు. అలాగా ఒక ప్లాన్ వేసుకొని దాన్ని ఎగ్జిక్యూట్ చేయడంలో కూడా, అంటే నిర్మాణంలో కూడా చాలా ఆచరించి చూపించారు. గ్రంథాన్ని వారి చేతుల మీదుగా ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాను.
ఈ లోహ జగత్తు మా అమ్మాయి అంటున్నాను, చెల్లెలే, అమ్మాయి అంటే నా కూతురు కాదు, కూతురు అనుకున్నా కూడా పర్వాలేదు పర్వాలేదు పర్వాలేదు, కూతురు అనుకున్నా పర్వాలేదు. ఈ లోహ జగత్తు పుస్తకాన్ని ఆవిడ రాయడానికి, నేను సైన్స్ దాన్ని కాదు, అంటే నేను ఏమైనా పొరపాటు చెప్తే మాత్రం మన్నించండి, చెప్తే దిద్దుకుంటాను, నేర్చుకుంటాను. అంటే నాకు సైన్స్కి ఏం సంబంధం లేదు, ఎస్ఎల్సి వరకు ఏదో ముక్కును పెట్టుకున్నాను, అది కూడా ఏంటంటే తెలుగులోను, అంచేత ఇంగ్లీష్ మాటలు అవి ఉంటే అసలు అర్థం కాదు నాకు. అది ముందర చెప్పుకోవాల్సిన మాట. అయితే ఈ లోహ జగత్తు ఆవిడ రాసి నా చేత ఆవిష్కరింపజేసుకుంది. అదే నా చేత ఆవిష్కరింప చేసుకుంటానంటే నేను సైన్స్ దాన్ని కాదు ముర్రో అంటూ ఉంటాను అని చెప్పి కూడా అడిగాను. అంటే అలా కాదు, నువ్వు నా అక్కవి, నా పెద్దదానివి, ఇది అది నీ చేతే ఆవిష్కరణ చేసుకుంటాను, నువ్వు రెండు ముక్కలు చెప్తే చాలు, వాళ్ళు చదువుకుంటారు కదా, ఏమిటేమిటో చెప్పింది ఆవిడ ఇంకా నన్ను ఒప్పించడానికి. సరే అయితే ఒప్పుకున్నాను. సరే తల్లి, నేను నీ అక్కని, సరే కూడా వయసు కూడా పెరిగిపోయింది, మళ్ళీ మీటింగులు చూస్తానో చూడనో అది కాదు, ఎందుకైనా మంచిది మరో మీటింగు వచ్చేస్తాను అని చెప్పి ఒప్పుకున్నాను. ఆవిడేమో ఈ లోహ జగత్తులోను అసలు విషయం ఏంటంటే, నేను అందులో చదివానండి, చదవకుండా మాట్లాడటం లేదు, అర్థమైన కాటికి అర్థమైంది. అయితే ఈ లోహాలు అన్నవి మన శరీరంలో ఉన్నవేను, మన శరీరంలో లోహం లేకుండా మనం లేం కదా, ఆ విషయం ఒకటి అర్థమైంది. అయితే ఈ లోహాలతో చేసినటువంటి ఈ శరీరాన్ని ఆవిడ ఆయా లోహాలతో రాసింది. అయితే ఏ లోహం పోతే, ఏ లోహం తగ్గిపోతే ఏ జబ్బు వస్తుంది? ఇప్పుడు నాకు ఏ లోహం తగ్గిపోయిందో నాకు తెలియటం లేదు, ఏం జబ్బు ఉన్నదో లోపల నాకు తెలియటం లేదు. ఆవిడ చెప్పితే తెలుస్తుందేమో నాకు తెలియదు. అంటే మనం క్షీణిస్తున్న కొద్దీ, శరీరం క్షీణిస్తున్న కొద్దీ ఈ లోహాలు తరతమ భేదాలతోటి తగ్గిపోతూ వస్తున్నాయి అన్న విషయం మాత్రం నాకు చాలా చక్కగా అర్థమైంది. అంచేత ఇప్పుడు ఏంటంటే నేను ఆ తరతమ భేదాలతో కృషిస్తున్నాను, కృషించిపోతున్నాను, కృషించిపోయి ఆఖరికి పోతాను అన్న విషయం కూడా అర్థమైంది.
మేము కూడా వస్తాం.
అంటే ఎలాగా కృషించిపోతానని తెలుసు, కానీ దాని ప్రాసెస్ ఏదైతే ఉందో ఆ ప్రాసెస్, ఆ ప్రక్రియ ఈవిడ వల్ల నాకు సైన్స్ చదవని దాన్ని అయినప్పటికీ కూడా బాగా తెలిసింది.
ఓకే.
అదో విషయం. ఇంకపోతే ఈ లోహ జగత్తులోనే ఆవిడ లోహాలు అన్నిటి గురించి రాసినప్పటికీ కూడా కొత్తగా ఆవిష్కరించబడినటువంటి లోహాల గురించి కూడా ఇందులో ఆవిడ రాసింది. చాలా చక్కటి తెలుగులో రాసింది. అంటే అదేదో సైన్స్ పుస్తకం చదివితే అర్థం కాదు, లేదా పారేద్దాం, ఏదో ఒక పేజీ చదివిన తర్వాత పారేస్తారు కదా, అందులో ఆ మ్యాథమెటిక్స్ అవి ఏవెక్కుతాయి మనకి, అవి పడేద్దాం అనుకుంటాం. కానీ ఆవిడ చెప్పిన తీరు, ఆవిడ భాష అవన్నీ కూడా ఏంటంటే ఒక కథ చెప్తున్నట్టుగా చక్కగా చెప్పింది. అది దాని కారణం మా నాన్నలే చాసో గారి వల్ల దానికి అది అంటింది, అంతకంటే ఏం లేదు. ఆవిడ గొప్పతనం కాదు, మా నాన్న గొప్పతనం.
మీకు చాచా గారి వల్ల.
అవును, మరి నాకు చాసో గారి గొప్పతనం తప్పించి నా గొప్పతనం ఏం లేదు. నువ్వు చెప్పు, చెప్తున్నాను కదా, చెప్తున్నాను. నాది నేను ముందరే చెప్పాను మా నాన్న వల్ల వచ్చింది అని గట్టిగానే చెప్పాను. మరోసారి చెప్తున్నాను, మా నాన్న వల్లే వచ్చింది. మా నాన్న లేకపోతే నాకు వచ్చేది కాదు.
మిగతా మేము చెప్తాం.
మెడలో వేసుకోక్కర్లేదే, మరి ఏం కొంపలేం ముట్టుకోవులు, నేను ఇలా ఉంటే ఇలాగే ఉంటాను. తులసి అన్నది గొలుసు వేసుకుంటే తులసి కాదు కదా. వాళ్ళందరూ దేని చూస్తున్నారు అనుకుంటున్నావు? నా మొహాన్ని, నా మొహాన్ని చూస్తున్నారు అంతే తప్ప.
ఆమెను సంతోషపరచడానికి వేస్తారు. ఆమెను సంతోషపరచడానికి వేస్తారు.
సరే అమ్మ వెయ్యి దూరుతుంది అసలు.
అది ఇప్పుడండి లోహం ఎక్కింది.
లోహం ఎక్కింది.
తగ్గిన లోహం ఎక్కింది.
అలా కాదే, బంగారం వేసుకుంటే ఎక్కువ లోహం, ఎక్కువ కాలం నిలుస్తుంది లోహం అనే కాబోలు వాళ్ళు వేస్తారు. చిన్నప్పుడే సిగ్గుబియ్య కడతారు కదా, మీరేమీ అనుకోకండి మగవాళ్ళు ఎవరును. సిగ్గుబియ్య మొగాడికి కడతారు, మగపిల్లాడికి కూడా కడతారు. ఆ సిగ్గుబియ్య కట్టడానికి కారణం అదేనని ఈవిడ వల్ల నాకు తెలిసింది. సరే, అదే అన్నమాట సంగతి.